Welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న రెబల్స్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనసేన పార్టీలోకి వెళ్తున్నారని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఈ ఆపరేషన్ కూడా ఎక్కడి నుంచి అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి జరుగుతుంది, అక్కడ చర్చలు జరుగుతున్నాయని అయితే వినిపిస్తుంది. సో దీని మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు senior journalist, political analyst CS Rao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళి వైఎస్ఆర్సీపీ రెబల్స్ ఎవరైతే ఉన్నారో జనసేనలోకి వెళ్తున్నారని అయితే ఒక చర్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన చర్చలు కూడా అక్కడనే తాడేపల్లి ప్యాలెస్లో జరుగుతున్నాయని చెప్పి జరుగుతుంది. సో దీని మీద ఎలాంటి పరిణామాలు ఉంటాయి సార్ ముందు ముందు?
సో ఒకటి సిరి, రాజకీయాల్ని మనం ఏ కోణం నుంచి ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఊహించడం కొంత టఫ్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిచ్యువేషను. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే తెర ముందు కనిపిస్తుంది, మన కళ్ళ ముందు కనిపిస్తుంది, మనకు న్యూస్లో ప్రత్యక్షంగా వినిపిస్తుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కనీసం 50 నుంచి 80 మంది వరకు ఈసారి వాళ్ళకి టికెట్లు ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గం చూసుకుంటున్నారు. సో ప్రత్యామ్నాయ మార్గం ఎక్కడెక్కడ ఎవరెవరు చూసుకుంటున్నారు అనేది చర్చ జరుగుతుంది. సరే, at the same time Jaganmohan Reddy తన క్యాంప్ ఆఫీస్ తాడేపల్లికి పిలిపించుకొని కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలతోటి మాట్లాడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ను వివరిస్తూ రాబోయేటువంటి రోజుల్లో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఈసారికి ఎన్నికల నుంచి మీరు తప్పుకోండి, మీ గ్రాఫ్ బాగలేదు, మీకు ఒకవేళ టికెట్ ఇచ్చినా మీరు గెలిచేటువంటి అవకాశం లేదని చెప్పి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఓకే, ఈ క్రమంలో వాళ్ళు పోయి మాట్లాడి వస్తున్నారు. కానీ ప్రత్యామ్నాయ మార్గాలు దృష్ట్యా వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటున్నారు అనేది ఒక టాకు. కానీ సహజంగా ఏంటంటే ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఒక 30 నుంచి 40 మందితోటి మాట్లాడటం జరిగింది జగన్మోహన్ రెడ్డి.
రైట్.
బయటకు వచ్చి ఎవరు కూడా వ్యతిరేకమైనటువంటి గళం వినిపించలేదు. పైకి వినిపించకపోగా వాళ్ళు కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఎలాంటి అనుమానాలు వస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్పి పంపిస్తున్నారు వాళ్ళకి, దానికి సంతృప్తి చెందుతున్నారు వాళ్ళు అనేది ఒకటి వినిపిస్తుంది. ఏం చెప్పుంటారు జగన్మోహన్ రెడ్డి లోపల, ఏం చెప్పుంటారు వీళ్ళు బయటకు వచ్చి కనీసం వ్యతిరేక గళం కానీ లేదంటే బాధపడినట్టు కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు నీకు టికెట్ ఇవ్వలేము అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా కూడా వ్యతిరేకంగా మీడియా ముందు మాట్లాడకపోవడానికి కారణం ఏంటనేది ఒక క్వశ్చన్ మార్క్ వేసుకొని మనం విశ్లేషణ చేసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదో ఆఫర్ ఇస్తున్నారు లోపల, ఆఫర్ ఏంటి అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి పక్కా రాజకీయవేత్త. సహజంగా ఎవరైనా సరే ఎన్నికల వరకే రాజకీయం చేస్తారు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన మీద దృష్టి పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అతను 24 గంటలు రాజకీయాల గురించి రాజకీయ కోణం నుంచే ఆలోచిస్తూ ఉంటారనేది ఆయన గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
సో ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి రాజకీయం ఎలాంటి రాజకీయం అయి ఉంటుంది అనేటువంటి ఒక విశ్లేషణ చేసుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళకి అనుకూలమైనటువంటి ఒక సందేశం ఇచ్చి ఉంటారు అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. ఏంటి ఆ సందేశం అని అనుకుంటే కనుక ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గం అంటే తెలుగుదేశం పార్టీ లేదా జనసేనలోకి వెళ్ళటం లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, ఇదే ఆప్షన్స్. సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి జగన్మోహన్ రెడ్డి ఉండే ఆప్షన్స్ మూడు. వాటిలో బెస్ట్ ఆప్షన్ ఏంటి అనే దాని మీద వాళ్ళు ఏదో తర్జన భర్జన పడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే మీరు జనసేన పార్టీలోకి వెళ్ళండి, జనసేన పార్టీలోకి వెళ్ళి ఒకవేళ అప్పుడు గెలిస్తే అప్పుడు చూద్దాం, లేదంటే ఓట్లని చీలుస్తారు కదా, ప్రభుత్వ వ్యతిరేక ఓటును భారీగా చీల్చేటువంటి అవకాశం ఉంది, కాబట్టి మీరు జనసేనలోకి వెళ్ళండి, అవసరమైతే ఆర్థికపరమైనటువంటి సపోర్టు కూడా తానే చేస్తాను అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపిస్తున్నట్టు తాడేపల్లి వర్గాల నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది చెప్పుకుంటున్నటువంటి మాట.
Yes.
అది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలాగే విపక్షాల్లో కూడా చర్చ జరుగుతుంది సీరియస్గా.
Right.
ఒక 42 మందికి ఈ విధంగా ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్ కనుక ఫాలో అయితే జనసేన పార్టీలోకి వెళ్ళి మీరు పోటీ చేస్తే ఆర్థికపరమైనటువంటి నిధులు సహాయం అన్నీ నేనే అందిస్తానని చెప్పినట్టు కూడా ఒకటి వినిపిస్తుంది. సో ఇప్పుడు ఆ 42 మంది జనసేనలోకి వెళ్తే ఆ జనసేనలో నుంచి పోటీ చేస్తే తాను అనుకున్నది నెరవేరుతుంది అనేది ఆయన యొక్క ఒక భారీ స్కెచ్ అనేది ఇప్పుడు తాడేపల్లి కోటరీలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద వ్యూహం.
Right sir. అయితే ఇక్కడ ఏంటంటే మన తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఆ నాయకుడు అధినాయకుడు చెప్పినట్టు మనకి ఒకటి చూసుకోవచ్చు. ఏంటంటే వలస వచ్చిన వాళ్ళకి అయితే వేరే జంపింగ్ చేసిన వాళ్ళకైతే లేవు, సీట్స్ అయితే లేవు అని చెప్పేసి అన్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు tdp ఉన్న జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు వాళ్ళకి సీట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారా సార్?
తెలుగుదేశం పార్టీలో ఇచ్చేటువంటి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ క్యాండిడేట్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి 175 చోట్ల పోటీ చేయడానికి అవసరమైనటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారు, ప్రజెంట్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు. కాకపోతే పొత్తులో భాగంగా ఇప్పుడు జనసేనకు ఒక 20-30 ఇవ్వాల్సి వస్తుంది. ఆ 20-30 జనసేన కనుక తీసుకుంటే జనసేన తరఫు నుంచి పోటీ చేసేటువంటి బలమైన అభ్యర్థులు ఆ పార్టీకి లేరు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభిప్రాయం. సో అందుకే ఇప్పుడు ఎవరైతే రెబల్స్ ఉన్నారో, సిట్టింగ్లకి ఎవరికైతే నేను టికెట్లు ఇవ్వలేకపోతున్నాడో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని ఇటువైపు మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పొలిటికల్ చర్చ. సో అందులో భాగంగా గోదావరి జిల్లాలో సంబంధించినటువంటి ఇద్దరు ఆల్రెడీ Janasena party వైపు మొగ్గు చూపారు, జనసేనలోకి చేరబోతున్నారు.
మొగ్గు చూపుతారు.
వాళ్ళు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ కూడా జనసేన నుంచి వచ్చేసింది. అంటే ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది, ఇప్పుడు జనసేన ఒక 30-40 డిమాండ్ చేస్తుందండి పొత్తులో భాగంగా.
రావు. Yes sir.
మొత్తం 175 స్థానాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. 175 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు గాను వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఇస్తానంటుంది ఒక 20 నుంచి 25 మధ్యలో ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కాదు మాకు 30 40 కావాలి, లేదంటే 30 కావాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో కాబట్టి ఒక 20 30 ఇచ్చారు అనుకుందాం జనసేన పార్టీకి. ఆ 20-30కి నిలబడేటువంటి స్ట్రాంగ్ క్యాండిడేట్స్ లేరు ఆ పార్టీకి అనేది ఆ పార్టీలో నుంచి చర్చ జరుగుతుంది, మనం చెప్పడం కాదు. సో 20-30 క్యాండిడేట్స్ లేరు అంటే గెలిచేటువంటి క్యాండిడేట్స్ అంటే ఎవరో ఒకరు ఉంటారు, కానీ గెలిచేటువంటి క్యాండిడేట్స్ కావాలి కదా. సో గెలిచేటువంటి క్యాండిడేట్ లెక్కేసుకుంటే 10 నుంచి 15 మంది లోపలే ఉన్నారు. ఒక 10 మంది గట్టిగా గెలిచేటువంటి క్యాండిడేట్లు కనిపిస్తున్నారు ఆ పార్టీలో అనేది ఒక సర్వే సారాంశం వాళ్ళ పార్టీలో.
రైట్.
సో ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఒక 20 25 ఇచ్చారనుకోండి, మిగతా 10-15 అయితే ఖాళీ కదా. సో వాటిని ఆ 10-15 ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఆఫర్ చేసి వాళ్ళని నించోబెట్టాలి అనేది ఒక ఆలోచన.
ఇవాళ
ఇది ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? తాడేపల్లి నుంచి ఆపరేట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.
రైట్.
సో వీళ్ళే తాడేపల్లి నుంచే, అంటే జగన్ కోటరి నుంచే వీళ్ళు మానిటర్ చేసి జనసేన పార్టీలో పంపిస్తున్నారు. గెలిచిన తర్వాత ఎలాగో లాస్ట్ టైం గెలిచిన తర్వాత ఒకే ఎమ్మెల్యే రాపాక ప్రసాద్, అతను ఏం చేశాడు, గెలిచిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
మళ్ళీ వైఎస్ ఎస్
సో సేమ్ అలానే జనసేనలో ఒకవేళ జనసేన టికెట్ ఇచ్చినా జనసేనలో టికెట్ తీసుకొని గెలిచి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరిగి అవసరమైతే వచ్చేలాగా, అంటే సపోజ్ మ్యాజిక్ ఫిగర్ ఉంది, మ్యాజిక్ ఫిగర్ దగ్గరగా వచ్చినాయి అనుకో, అప్పుడు ఒక 10-15 మంది కావాల్సి ఉంటే కనుక అప్పుడు ఇమీడియట్గా సొంత గూటికి వచ్చేటట్టు దానికి ప్రతిఫలంగా ఆర్థికపరమైనటువంటి సహాయం చేస్తానని చెప్పి తాడేపల్లిలో ఉన్నటువంటి వాళ్ళు ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తుంది.
సొంత గుట్టుకు వచ్చేలాగా. ఓ సో మొత్తానికైతే ఈ ఆపరేషన్ అంతా జగన్కి కనుసన్నాల్లోనే జరుగుతుందని మనం.
అక్కడే రిమోట్ ఉంది, తాడేపల్లిలోనే రిమోట్ ఉంది, ఆ రిమోట్ తోటి ఆడిస్తున్నారు అనేది ఒకటి. రెండేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు ప్రకటించినప్పటికీ కూడా ఈ ఎలక్షన్ నాటికి ఈ రెండు పార్టీల మధ్య పొత్తు బిడిసికొట్టేటువంటి అవకాశం ఉంది అనేది ఇంకొక యాంగిల్లో ఆలోచిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అలాంటి సమయంలో క్యాండిడేట్స్ అసలు జనసేనకు ఉండే అవకాశం లేదు కాబట్టి లాస్ట్ ఎలక్షన్స్లో రెండో ప్లేస్లో నిలిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బదులుగా ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి 40 మందినో 42 మందినో నిల్చోబెడితే కనుక ఆ పార్టీని బలపడితే కనుక అప్పుడు కొయిలేషన్ సంకీర్ణ ప్రభుత్వం వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అప్పుడైనా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ప్లాన్ బిగా ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నట్టు చర్చ.
Right.
ఇప్పుడు ఒకటి ఏంటంటే సర్వేల సారాంశాన్ని బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది సర్వేల ప్రకారం.
Yes sir. Yes sir.
సో అందుకే ప్లాన్ ఏ ప్లాన్ బిని తయారు చేసుకుంటున్నారు. ప్లాన్ ఏ ఏంటి, జనసేనలోకి ఒకవేళ తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు ఉంటే కొంతమందిని జనసేనలోకి పంపించేసి గెలిపించి మళ్ళీ అవసరమైతే రీబ్యాక్ చేసుకోవటం వాళ్ళని గెలిచిన తర్వాత ఒకవేళ గెలిస్తే.
Yes sir.
లేదు ప్లాన్ బి ఏంటి, తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుని విడగొట్టాలనేటువంటి ప్రయత్నం రకరకాలుగా చేస్తున్నారు. నరేంద్ర మోడీ ద్వారా బీజేపీ, ఢిల్లీ బీజేపీ ద్వారా ఇక్కడ రకరకాలుగా చేస్తున్నారు. ఇన్ కేసు ఈ పొత్తులలో ఈ సీట్ల షేరింగ్లో తేడా వచ్చి విడిపోతే అప్పుడు జనసేనకు అభ్యర్థుల కొరత ఉంటుంది కాబట్టి ఈ మొత్తం అభ్యర్థులు ఎవరైతే ఉంటారో 50-60 మంది ఉంటారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పంపించేవాళ్ళు, వాళ్ళందరినీ నేరుగా జనసేనకు పంపించేసి జనసేన నుంచి పోటీ చేయించాలి అనేది ఒక ఆలోచన.
రైట్
ఇలా ప్లాన్ ఏ ప్లాన్ బి ఆలోచనలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో రిమోట్ అయితే తాడేపల్లిలో ఉంది, ఆ రిమోట్ తోటి ఆడిస్తున్నటువంటి పరిస్థితి రాజకీయాలు, ఏపీ రాజకీయాలని అని ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సీరియస్గా చర్చ జరుగుతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో మరి జనసేన దీని మీద ఆలోచించి మరి ఏం చేస్తుంది అనేది చూడాలి. మొత్తం మీద ఏంటంటే జనసేనని కాన్సన్ట్రేషన్ చేసి తాడేపల్లి ప్యాలెస్ నుంచి రిమోట్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి రాజకీయాలు.
రైట్ ప్యాలెస్ నుంచి రైట్ రైట్.
సో మరి వాళ్ళు దాని మీద వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలి.